హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే మార్చి పదిహేను తర్వాత ఎస్సీ వర్గీకరణపై నివేదిక, మరో నలభై ఐదు రోజులు గడువు కోరిన ఏకసభ్య కమిషన్, పదమూడు ఉమ్మడి జిల్లాలలో పూర్తయిన అభిప్రాయ సేకరణ, రెండు వేల ఇరవై నాలుగు కుల సర్వేపై పునఃసమీక్షకు నిర్ణయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వాన్ని నియమించిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ మార్చి పదిహేను తర్వాత నివేదికను సమర్పించింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో దేశవ్యాప్తంగా ఎస్సీ వర్గీకరణ కోసం వివిధ రాష్ట్రాలు ఆ ప్రక్రియ చేపట్టాయి. మన రాష్ట్రంలోనూ ఎస్సీ వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున ఏకసభ్య కమిషన్ను ఏర్పాటు చేసి రెండు నెలలలోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఆయా వర్గాల నుంచి అభిప్రాయాలను స్వీకరించింది. పదమూడు జిల్లాలలో దళిత సంఘాలు, మేధావులు, ఉద్యోగులను సంప్రదించింది. వారి నుంచి విజ్ఞాపన పత్రాలను స్వీకరించింది. ఎస్సీలలో అన్ని ఉపకులాల నేతలు, ఉద్యోగ సంఘాలతో చర్చించింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అప్పటి వైసీపీ ప్రభుత్వం చేపట్టిన కులగణన గణాంకాలను పరిగణలోకి తీసుకుని నివేదికనివ్వాలి నివేదికనివ్వాలని కమిషన్ భావిస్తోంది. అయితే అప్పట్లో చేపట్టిన కులగణన సర్వే వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగాలతో నిర్వహించడం వల్ల లోపభూయిష్టంగా ఉందని ఫిర్యాదులున్నాయి. దీంతో గ్రామ స్థాయిలోనే సర్వే అధికారులను నియమించి అప్పట్లో తీసిన సర్వే ఖచ్చితంగా ఉందో లేదో సమీక్ష చేస్తున్నారు. ఈ ప్రక్రియను జనవరి పదిహేనులోపు పూర్తి చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ఈ ప్రక్రియ కూడా ఇంకా కొలికి రాకపోవడంతో దానిని వేగవంతం చేసి త్వరలోనే కులగణన సర్వే సమీక్ష పూర్తి చేయాలని భావిస్తున్నారు. దీనికి ఇంకా కొంత సమయం పడుతుంది. ఏకసభ్య కమిషన్ నివేదిక సమర్పణకు ఇచ్చిన గడువు ఈ నెల పదిహేనునే ముగిసింది. అయితే మరో నలభై ఐదు రోజులు గడువు కావాలని కమిషన్ కోరింది. దానికి ప్రభుత్వం నుంచి ఇంకా స్పందన రాలేదు. వెనుకబాటు ప్రాతిపదికనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఎస్సీలలో ఆయా వర్గాలు ప్రభుత్వ రంగంలో అవకాశాలు పొందడంలో వెనుకబాటుతనంపైనే కమిషన్ దృష్టి పెట్టింది. ఎస్సీల్లో మాదిగలు ప్రభుత్వ ఉద్యోగాలలో తక్కువ భాగస్వామ్యం కలిగి ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా ఉద్యోగాలలో ఎస్సీలలోని ఏ ఉపకులానికి ఎంతమంది ఉన్నారన్న గణాంకాలను తీసి ప్రభుత్వం ముందు ఉంచనున్నారు. హర్యానాలో రెండు వేల ఇరవై మూడులోనే కమిషన్ వేసి అధ్యయనం చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో సుప్రీంకోర్టు తీర్పు రాగానే అక్కడ అమలు చేశారు. మిగతా రాష్ట్రాల్లోనూ ఈ ప్రక్రియ మొదలైంది. ముందుగా ఆంధ్రాలో సత్వరమే ఎస్సీ వర్గీకరణ పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఫ్రెండ్స్, ఎస్సీ వర్గీకరణ అనంతరం డిఎస్సి నోటిఫికేషన్ అన్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఆలస్యం అవుతుంది కాబట్టి డిఎస్సి కూడా ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ న్యూస్, ఆర్ఆర్బీ దరఖాస్తుల ప్రక్రియ షురు. ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు, చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే Railway రిక్రూట్మెంట్ బోర్డు ఆర్ఆర్బీ ప్రకటించిన ఉద్యోగాలకు దరఖాస్తు ప్రక్రియ గురువారం మొదలైంది. సెంట్రల్ పే కమిషన్ పేర్కొన్న లెవెల్ వన్ నుంచి లెవెల్ సెవెన్ వరకు మొత్తం ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనుంది. ఆర్ఆర్బీ అధికారిక వెబ్సైట్ ద్వారా కేవలం ఆన్లైన్లోనే దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుల సమర్పణకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు. దరఖాస్తులలో ఏవైనా సవరణలు చేయాలనుకుంటే అందుకు ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి మార్చ్ ఆరు వరకు అవకాశం కల్పించనుంది. ఫీజును internet banking, debit, credit card, U P I ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. That's it for this video friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.